బీసీ ద్రోహి బుట్టెంగారి మాధవరెడ్డి గారికి ఈ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ టికెట్ ఇచ్చింది బీసీలకు రిజర్వేషన్ కల్పనకు అసెంబ్లీలో చట్టాలను తయారు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నలభై రెండు శాతం రాజకీయ విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించడానికి ఆ చట్టాలను తయారు చేసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఈ బుట్టంగారి మాధవ రెడ్డి గారు హైకోర్టులో కేసు వేసి ఈ బీసీ రిజర్వేషన్ అమలు కాకుండా చూసినటువంటి బీసీ ద్రోహికి బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో టికెట్ ఇచ్చిందంటే ఈ బీసీలకు రిజర్వేషన్లు అడ్డుకున్నది బుట్టంగారి మాధవ్ రెడ్డిని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ అవునా కాదా బీసీ బిడ్డలు ఈరోజు గ్రహించిన వేళ ఆనాడే చెప్పినాం కోర్టుకు వెళ్ళిన మాధవ్ రెడ్డి వెనుక బీఆర్ఎస్ పార్టీ అస్తం ఉందని ఈరోజు మూడు చింతలపల్లిలోని పదవ పదవ వార్డు నుంచి పోటీ చేయడానికి ఆయనకి బీఫామ్ ఇచ్చారంటే కల్వకుంట్ల కుటుంబం బీఆర్ఎస్ పార్టీ మాధవరెడ్డి గారి వెనుకొండి కోర్టులో కేసు వేసి ఈ బీసీలకు సంబంధించి రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు కాకుండా చూసిరంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిజ స్వరూపం ఈరోజు బయలైంది బీసీ బిడ్డలారా గమనించి ఎన్నికల్లో ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీసీ బిడ్డల ఏకమై బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసే విధంగా మనం అందరం కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అని కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో అని ఈ నలభై రెండు శాతం బీజీ రిజర్వేషన్లు అడ్డుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తుంది బీసీ బిడ్డలకు నోటికాడికి వచ్చిన బువ్వను అడ్డుకోవద్దని చెప్పని అనేక సందర్భాల్లో ఢిల్లీలో జంతర్ మంత్ర ధర్నా చేసి వేడుకున్న బీఆర్ఎస్కు కనికరం లేదు బీజేపీకి కనికరం లేదు ఈరోజు ఆర్డినెన్స్ని తీసుకొస్తే గవర్నర్ గారు అడ్డు పెడతారు రాష్ట్రపతి గారి దగ్గర మోకాళ్ళతారు బీజేపీ అటు బీజేపీ బీఆర్ఎస్ ఫివికాల్ బంధంతో ఒకటై బీసీ బిడ్డలు రిజర్వేషన్ కాకుండా ఆపుతున్నటువంటి సందర్భం ఏదైతుందో ఈరోజు వారి నిజ స్వరూపం వారికి బీ ఏదైతే బీసీ ద్రోహికి ఈరోజు బీఫామ్ ఇవ్వడంతోనే అర్థమవుతుంది బీసీ బిడ్డల బీసీ బిడ్డల మనందరం అందరం అవుదాం ఈ ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి తగిన బుద్ధి చెప్తా ఉన్న సందర్భంగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందరం కలిసికట్టుగా నిలబడి ఆ ఇరుపాట్ల అభ్యర్థుల్ని ఓడించే లక్ష్యంగా పనిచేయాలని చెప్పని సందర్భంగా నా వైపు నుంచి నేను ఉన్నాను